ఎన్నికలు తరుముకొస్తున్న వేళ వైసీపీ జాబితాల మీద జాబితాలు విడుదల చేస్తుంటే టీడీపీ నేతల్లో టెన్షన్ మొదలైంది తమ పార్టీ అధినేత చంద్రబాబు ఇంకా లిస్టులు బయట పెట్టడేమని వాపోతున్నారు సరిగ్గా శ్రీకాకుళం జిల్లాలో టీడీపీలో ఇదే పరిస్థితి నెలకొంది తమ సీట్లపై ఇంకా క్లారిటీ రాకపోవడంతో ఏం జరగబోతోందోనని అని పడుతున్నారు తెలుగు తమ్ముళ్ళు ఏపీలో టీడీపీకి గట్టి పట్టున్న జిల్లాలలో శ్రీకాకుళం ఒకటి ఎన్టీఆర్ పార్టీ పెట్టినాటి నుంచి ఈ సిక్కోలు జిల్లాలో టీడీపీ ఆధిపత్యం కొనసాగిస్తూనే ఉంది ఈ క్రమంలో గడిచిన మూడు దశాబ్దాల కాలంలో టీడీపీ నుంచి ఎంతో మంది రాష్ట్ర జాతీయ స్థాయిలో ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించారు ఇదంతా రెండు వేల పంతొమ్మిదికి ముందు చరిత్ర వైసీపీ వచ్చిన తర్వాత జగన్ తెలుగుదేశం కోటలకు వేటలు వారేలా చేస్తారు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది స్థానాలలో ఎనిమిది వైసీపీ కైవసం చేసుకోగా ఇచ్చాపురం టెక్కలి మాత్రమే టీడీపీకి దక్కాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలాగైనా జిల్లాలో పైచేయి సాధించాలని చూస్తున్న టీడీపీ నాయకులు పార్టీ అధినాయకత్వం వైపు చూస్తున్నారు పార్టీ నాయకుడు చంద్రబాబు నుంచి ఎప్పుడు కాల్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు పైగా జనసేనతో పొత్తు ఉందన్న నేపథ్యంలో ఎవరు సీట్లు ఉంటాయో ఎవరు సీట్లు గల్లంతవుతాయో అని టెన్షన్ పడుతున్నారు శ్రీకాకుళం జిల్లాలో గత ఎన్నికల్లో పోటీ చేసిన పాత నేతలే ప్రస్తుతానికి టీడీపీ నియోజకవర్గ ఇన్చార్జీలుగా కొనసాగుతున్నారు అయితే చాలా నియోజకవర్గాల్లో పుట్టుకొచ్చారు ప్రస్తుత సమానంగా పనిచేస్తూ ముందుకు దీంతో అక్కడక్కడ ముఠాలు కూడా ఏర్పాటయ్యాయి అవి ఇప్పుడు టీడీపీకి తలనొప్పిగానూ మారాయి కొత్త తరం నేతలు కొందరు ఇప్పటికే తమకే సీట్లంటూ ప్రచారం కూడా చేసుకుంటున్నారు హెచ్ఆర్ల ఇన్ఛార్జిగా సీనియర్ నేత బ్యూరో సభ్యుడు కిమిడి కళా వెంకట్రావు ఉన్నారు ఈ నియోజకవర్గం నుంచి కలిశెట్టి అప్పలనాయుడు కిమిడితో పోటీ పడుతున్నారు సీటు తనదే అంటున్నారు శ్రీకాకుళం నియోజకవర్గ ఇన్చార్జిగా జి లక్ష్మీదేవి సర్పంచ్ల సంఘ జిల్లా అధ్యక్షుడు గోండు శంకర్ పోటీ పడుతున్నారు పాతపట్నంలోనూ ఇదే పరిస్థితి నెలకొంది ఈ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కలమట రమణకు పోటీగా మామిడి గోవింద్ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు దాదాపు అన్ని నియోజకవర్గాలలో కొత్త తరం పాత తరానికి సవాలు విసురుతోంది దీంతో పార్టీ అధినేత చంద్రబాబు మనసులో అసలు ఏముందనేది అర్థం కాక టెన్షన్ పడుతున్నారు